హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మన గార్డెన్లో నల్లేరు చెట్టు ఒకటి ఉందన్నమాట. సో అమ్మమ్మ దాన్ని పచ్చడి చేయమని చెప్పారు. సో అమ్మమ్మ చెప్పిన రెసిపీతో ఇవాళ పచ్చడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా అమ్మమ్మ ఈ నల్లేరు గురించి చాలా విషయాలు అయితే చెప్పారనమాట. అదేంటంటే ఈ నల్లేరుకి ఎన్ని జాయింట్స్ ఉన్నాయో మన బాడీలో కూడా అన్ని రకాలుగా ఈ నల్లేరు చెట్టు అనేది ఉపయోగపడుతుందంట. సో దీని ఆకులు కూడా చట్నీ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. అదే కాకుండా ఈ కాడలతో సూప్ కూడా పెట్టుకుంటారంట.
దూరం పైన.
ఎందుకంటే ఈ నల్లేరు వల్ల మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కానివ్వండి, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా బోన్ ప్రాబ్లంకి సంబంధించినటివి కీళ్ళ వాతం అంటారు కదా, వాటికి వాపులు ఉన్న వాటికి నల్లేరు అనేది చాలా ఉపయోగపడుతుందంట. సో అందుకని చెప్పే ఇవాళ మన గార్డెన్లో నల్లేరు ఉంటే దాన్ని అయితే అమ్మమ్మ చట్నీ చేయమని చెప్పారు. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఇదైతే చేస్తున్నాను. సో ఇక్కడ చూసారా, నల్లేరు అంతా కూడా తీసుకున్నాం కదండి. ఇంకోటి ఏంటంటే ఈ నల్లేరు కట్ చేసేటప్పుడు కానివ్వండి, లేదా మనము దాన్ని ఇలా క్లీన్ చేసేటప్పుడు కానివ్వండి, కొద్దిగా ఆయిల్ అయితే చేతికి అప్లై చేసుకోండి. ఎందుకంటే లైట్గా దురద పెడుతుంది. సో నాకు తెలియక నేను డైరెక్ట్గా పట్టుకున్నాను, నాకు వేళ్ళంతా కూడా లైట్గా కొంచెం దురద పుట్టాయి అనమాట. సో అమ్మమ్మని అడిగితే అప్పుడు చెప్పారనమాట, ఇలా లైట్గా ఆయిల్ తీసుకున్నట్లయితే మనకు మనం కందగడ్డ కట్ చేసేటప్పుడు ఆయిల్ పూసుకుంటాం కదండి, సో అలాగే అనమాట. అంటే ఎక్కువసేపు లేదు, నాకు కొద్దిసేపు అనిపించింది, అందుకనే చెప్తున్నాను నేను. సో ఇప్పుడు మనం దీన్ని పైన లేయర్ అంతా కూడా తీసేయాలి. లేత కాడలకైతే అంత లేయర్ రాదు. సో కొంచెం ముదిరిపోయిన కాడలకైతే కొంచెం నార పట్టు ఉంటుందన్నమాట. అదంతా కూడా తీసేసి మనం లోపల ఉన్నది వరకే తీసుకుంటే సరిపోతుంది. సో నల్లేరు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి దొరికితే అందరూ కూడా ట్రై చేసి చూడండి. సో సింపుల్గా నల్లేరు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఇక్కడ నల్లేరు ముక్కలన్నీ కూడా నీట్గా కట్ చేసి ఇలా నారంతా తీసేసి కట్ చేసి పెట్టుకున్నాం.
తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి, జీలకర్ర వేసుకున్నాము. సో ఇవి లైట్గా ఫ్రై చేసి సపరేట్గా తీసి పెట్టుకోవాలి. సో అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదండి, అందులో మనం ఏదైతే నల్లేరు క్లీన్ చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోండి. చింతపండు వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, కానీ చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు రోల్లో వేయించినటువంటి ఎండుమిర్చి, జీలకర్ర దంచుకోవాలి. తర్వాత మనం వేయించినటువంటి నల్లేరు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసి దంచుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసి దంచుకున్నట్లయితే రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బాగుంటుందన్నమాట. సో ఇది చాలా హెల్తీ అండి. సో పోపు కూడా అవసరం లేదు, కావాలనుకుంటే కొద్దిగా ఇంగువ వేసి పోపు పెట్టుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ రోట్లో దంచిన తర్వాత అందులోనే కొద్దిగా రైస్ కూడా వేసి కలిపాను, చాలా టేస్టీగా అనిపించింది.
సో ఇదండి నల్లేరు రోటి పచ్చడి. సో చేసే ముందు ఎలా ఉంటుందో అనుకున్నాం, చేసిన తర్వాత చాలా టేస్టీగా అనిపించింది. సో హెల్దీ కూడా కదండి. ఒకసారి మీరు కూడా దొరికితే నల్లేరు కనుక ట్రై చేసి చూడండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.